అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో మూడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీటి అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం పార్లపల్లి గ్రామం నుంచి వెంకటేష్ గారు అయితే వెంకటేష్ గారి దగ్గర అయితే ఉన్నాయండి ఈ మూడు. ఇక వీటి ధరల విషయానికి వస్తే, వీటి పాల విషయానికి వస్తే డీటెయిల్డ్గా ఒక్కొక్క దాని గురించి చెప్తానండి. ఫస్ట్ గేదె వచ్చేసరికి ఇది మూడో ఈతకు సంబంధించిన బర్రెండి. అయితే ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి వారం రోజుల నుండి పది రోజులు పడుతుందని చెప్పారు. ఇక దీని ధర విషయానికి వస్తే డెబ్బై వేలుగా అయితే చెప్పారు. అయితే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఏడు నుండి ఎనిమిది లీటర్లుగా అయితే చెప్పారండి. అయితే మేము పెట్టే ప్రైజ్లన్నీ ఫిక్స్ అయితే కాదండి, బేరం ఖచ్చితంగా ఉంటుంది, ఏది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. ఇక మరొక గేదె విషయానికి వస్తే ఇది ఎనభై ఐదు మూడో ఈతండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఒక వారం రోజులుగా పడుతుందని చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ, దీని సన్నుకట్లని చూసుకోవచ్చండి. ఇక దీని ధర విషయానికి వస్తే అరవై వేలుగా అయితే చెప్పడం జరిగింది. అయితే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఆరు నుండి ఏడు లీటర్లుగా ఇవ్వచ్చని వెంకటేష్ గారు అయితే చెప్పడం జరిగిందండి. ఫ్రెండ్స్, మనం పెట్టే వీడియోలన్నీ మిల్క్ అయితే కరెక్ట్ అయితే కాదండి. మనం మేత వేసుకుంటే కొద్దిగా పెరుగుతాయి, మేత దానాలు కానీ కొంచెం తగ్గించుకుంటే తగ్గుతాయండి. ఫ్రెండ్స్, వీడియోలు ఎంతవరకు అంటే మన ఛానల్ ద్వారా రైతులకు కొంత సమాచారం మేరకేనండి. వీడియోలు చూసి కొనే ప్రయత్నం అయితే చేయొద్దు. వచ్చి రై ఈ బర్రెల దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చితేనే కొనండి ఫ్రెండ్స్. అలాగే మరొక గేదె విషయానికి వస్తే ఇది రెండవ ఈతకు సంబంధించిన పడ్డండి. దీని అడ్డర్ క్వాలిటీ, సన్నుకట్లని చూసుకోవచ్చు. ఇక దీని ధర విషయానికి వస్తే అరవై రెండు వేలుగా చెప్పడం జరిగిందండి. అయితే ఇది కూడా ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఆరు నుండి ఏడు లీటర్లుగా చెప్పారండి. ఇది ఎనభై ఐదు రెండో ఈత. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే వెంకటేష్ గారి నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని విడివిడిగా కానీ బల్క్ మీద కానీ కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదెలు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. Thank you friends, thank you to all.